నాణ్యమైన ఆటగాళ్ల కోసం team india చింతించాల్సిన అవసరం లేదని భారత చీఫ్ సెలెక్టర్ MSK Prasad స్పష్టం చేశారు. గత రెండేళ్లుగా టీమిండియాలోకి వచ్చే యువ క్రికెటర్ల సంఖ్య పెరిగింది. అయితే ఈ సంఖ్య పెరగడానికి ప్రధాన కారణం దేశవాళీ cricket అత్యుత్తమంగా ఉండటమేనని MSK Prasad వెల్లడించారు. దేశవాళీ cricket మ్యాచ్లు చూడటం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే భారత cricket భవిష్యత్ అంతా అక్కడే ఉంది. ప్రతి ఏడాది దేశవాళీ cricket నుంచి ప్రతిభ ఉన్న ఆటగాళ్లు భారత్ జట్టులోకి వస్తున్నారు. అందుకే నాతో పాటు సెలక్షన్ కమిటీలోని నా సహచరులు కూడా దేశవాళీ మ్యాచ్లను మిస్ అవ్వమని ఎంఎస్కే అన్నారు. ప్రస్తుతం టీమిండియాలో స్థానం కోసం పోటీ పెరగటం చాలా ఆనందంగా ఉంది. రిజర్వ్ బెంచ్ బలం చూస్తుంటే మరో దశాబ్దం పాటు భారత జట్టుకి ఆటగాళ్ల విషయంలో బెంగలేదు అని MSK Prasad చెప్పుకొచ్చారు. చైనామెన్ స్పిన్నర్లు kuldeep yadav, చాహల్ ఇప్పటికే పరిమిత ఓవర్ల క్రికెట్లో అద్భుత ప్రదర్శన చేస్తున్నారు. మరోవైపు యువ క్రికెటర్లు rishab panth, prithvi shaw తమ అరంగేట్ర మ్యాచ్ల్లోనే అద్భుత ప్రదర్శన చేయడంతో జట్టులో తమ స్థానాలను సుస్థిరం చేసుకున్నారు. వీరి బాటలోనే ఫాస్ట్ బౌలర్ ఖలీల్ అహ్మద్, విజయ్ శంకర్ కూడా ఉన్నారు.